హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేయాలో చూద్దామా? అందుకు చికెన్ని నీట్గా కడుక్కోవాలి కదా, నీచు స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం పిండి పక్కన పెట్టాను. అంతలోపు చికెన్ కూడా క్లీన్ చేయాలి కాబట్టి చికెన్ని ఇలా లోపల ఉన్న డస్ట్ అంతా తీసివేసేసి మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చికెన్ కూడా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే దానిపైన పట్టు పట్టు కింద ఉంటుంది కదా, అదే ఉంటే మనకి నీచు స్మెల్ అన్నది వస్తుంది. సో అందుకని నీట్గా క్లీన్ చేసుకుని మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకుని ఇలాగా ఉప్పు, పసుపు, పసు నిమ్మరసం వేసి ఉంచాం కదా, దాంట్లో మనం నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కుంటే మనకి చికెన్ అన్నది నీచు స్మెల్ అన్నది రాకుండా బాగుంటుంది అన్నమాట. ఇలా కడిగేసుకుని దాన్ని ముందు మనం కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం వేసి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇందులోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి కూడా కలిపేసి అన్నీ ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకున్నాను మూత వేసి. ఒక అరగంట ఒక అరగంట తర్వాత మనం కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీన్ని ముందుగా కుక్కర్లో మనం చికెన్ని ఒక టూ విజిల్స్ అయితే వేయించేసాను. మనకి తొందరగా అవ్వాలంటే ఇలా కుక్కర్లో విజిల్స్ వేయించేసుకుంటే మనకి ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. ఇది నా స్టైల్ అండి, ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ తర్వాత కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని అందులో మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇది అంత ఫ్రై కాదు, అంత కర్రీలా కాకుండా మీడియంలో ఉంటుందండి. మనం రైస్లో కలుపుకుని తింటాకి చాలా బాగుంటుంది. పక్కన రసం ఏమీ లేకుండా కూడా బాగానే ఉంటుంది. రసం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ రసం లేకపోయినా తినేయవచ్చు, బాగానే ఉంటుంది. అదే ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు కూడా వేసాం కదా, అవి కూడా బాగా మగ్గినవి. మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఒక్క టమాటా పీల్ ఆఫ్ చేసి వేసానండి. పీల్ ఆఫ్ చేసి వేస్తే తొందరగా మగ్గిపోద్ది, మనకి టమాటా అన్నది కనిపించదు. అందుకని నేను ఇంకా పీల్ ఆఫ్ చేసి మనం వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టించితే ఇదిగోండి ఇలా అయితే మగ్గినాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం మసాలా కూడా నేను అన్నీ కలిపే మిక్స్ చేసేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను కదా, ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ వేసి మిక్సీ పట్టేసాను. ఇందులో కొంచెం అయితే వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది చాలా రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలా కాకుండా. ఇందులో కొంచెం జీలకర్ర ధనియాల పొడి కూడా వేసాను. ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లి ఇది దాల్చిన చెక్క లవంగాలు వేసి మిక్సీ పట్టాను కదా, ఇదైతే జీలకర్ర పొడి ధనియాల పొడి కూడా ఇందులో కొంచెం వేయాలని వేసాను. అవి అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా విజిల్స్ వేయించి చికెన్ పెట్టాను కదండి, అవి రెండు విజిల్స్ వేయించి పక్కన పెట్టినప్పటికీ మనకి ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందన్నమాట. అందులో అంతే ఇంకా ఈ ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఆనియన్ ఫ్రైలో వేసేసి ఒక్క టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను ఇలా పెట్టి. ఆ తర్వాత చూడండి ఎలాగైతే ఉంది. ఇందులో కొంచెం పసుపు వేసి మనకి స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. చికెన్లో కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. అలాగే చికెన్లో కూడా మనం ముందుగా మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా మనం కారం వేసి పక్కన పెట్టాం కాబట్టి నాకైతే ఒక త్రీ స్పూన్స్ చిన్న స్పూన్తో మాట సరిపోయింది. వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇదిగోండి మొత్తం వేసి బాగా కలిపానమాట. కలుపుకుని ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలిపి మూత పెట్టి అలా ఉంచి తర్వాత ఇందులో మనం కుక్కర్లో అయితే ఏదైతే మనం విజిల్స్ వేయించామో అందులో కొంచెం లైట్గా వాటర్ పోసి కలుపుకోవాలి. ఎందుకంటే మనకి కొంచెం ఉప్పు కారం అవి ఇప్పుడు వేసాం కదా, ముక్కకన్నది బాగా పడుతుంది అన్నమాట. ఆల్రెడీ మనకి ముక్కకు పట్టేస్తుంది, ఎందుకంటే విజిల్స్ వేయించాం కాబట్టి. ఇదిగో కలిపి ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మూత పెడితే ఇదిగోండి chiken fry అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం కొంచెం కొత్తిమీర అయితే వేసానండి. వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మనకి కొత్తిమీర ఫ్లేవరు అన్నీ మనకి చికెన్కి బాగా పడతాయి అన్నమాట. అందుకని కొత్తిమీర కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం దించే ముందు కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకి chiken fry అయినది రెడీ అయిపోతుందండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా మరలా వేసి బాగా కలుపుకున్నాను. ఇదిగోండి మనకి ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది కదా చికెన్ ఫ్రైలోంచి, అడగంటకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.